ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం పెంచగలుగుతాం, is of education మనం తీసుకొని రాగలుగుతాం. ఈ రెండు చేయలేకపోతే మనం మన పిల్లలకు గ్లోబల్ స్టాండర్డ్స్లో మనం నిలబెట్టడం అసాధ్యమవుతుంది. మనం పిల్లలకి ఈ దగ్గ ఈగలిగిన ఏకైక ఆస్తి is education. ఈ ఎడ్యుకేషన్ మనం క్వాలిటీ పరంగా పెంచగలిగితే మన పిల్లలను మనం పేదరికం నుంచి బయటికి వేయగలుగుతాం. మన పిల్లలు కూడా టాప్ మోస్ట్ కంపెనీస్లో పెద్ద పెద్ద జాబ్స్లో సీఈఓలుగాను ఇంకా పెద్ద పెద్ద జాబ్స్లో కూడా కనిపించగలుగుతారు. ఈ దిశగా నిజంగా అడుగులు వేసాం. ఎడ్యుకేషన్ ఏ స్థాయిలో ప్రోత్సహిస్తున్నానో ఇంతకు ముందు చెప్పాను. In fact so much so మనం ఎంతగా ప్రోత్సహిస్తున్నాము అని అంటే top fifty colleges, twenty one faculties, three hundred and twenty colleges all put together. ఈ టైమ్స్ రేటింగ్స్లో, ఈ టైమ్స్ రేటింగ్స్ కానీ, ఈ క్యూఎస్ రేటింగ్స్ కానీ ఉన్న ఈ కాలేజెస్లో సీటు వస్తే చాలు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా పిల్లల్ని ప్రభుత్వమే దగ్గరుండి చదివిస్తుంది, డబ్బులు మనమే ఫీజులు కట్టి అని చెప్పి కూడా we've done it as Jagananna విదేశీ విదేశీ విద్యా దీవెన కింద తీసుకొచ్చిన ప్రోగ్రామ్. దాంట్లో ఆ ప్రోగ్రాంలో భాగంగా ఇప్పటికే దాదాపుగా నాలుగు.